ఆ రెండు తీసుకున్నాను.
జనార్దన పద్మనాభో వెంకటాచలవాసకా. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ.
మీరు అక్కడ ఉండి అమ్మా, మీరు మొత్తం కోర్టు మీద ఉండాలి.
ఈరోజు మన ఫుడ్ టెస్టింగ్ ల్యాబొరేటరీలో గీ అడల్ట్రేషన్ టెస్టింగ్ ఎక్విప్మెంట్ రెండు ఎక్విప్మెంట్ ఉంటాయి. గ్యాస్ క్రోమటో క్రోమటోగ్రఫీ జీసీ, తర్వాత హై పవర్డ్ లిక్విడ్ క్రోమటోగ్రఫీ అని ఉంటాయి. రెండిటి వలన ఏదైనా అడల్ట్రేషన్ జరిగితే గీలో అవి టెస్ట్ చేయడానికి, డిటెక్ట్ చేయడానికి, ఇమీడియట్గా టెస్ట్ చేయడానికి ఉపయోగపడతాయి. ఇంతకుముందు సంవత్సరం క్రితం చూస్తే ఇక్కడ టెస్టింగ్ అసలు సిస్టమే లేదు. గీ అడల్ట్రేషన్ జరిగినా సరే తెలియడానికి అవకాశం లేదు. టీటీడీ ల్యాబ్లో లిమిటెడ్ పారామీటర్స్ మాత్రమే టెస్ట్ చేయడానికి అవకాశం ఉంది. తర్వాత గత ఒక సంవత్సరంగా మనము మన దగ్గర అడల్ట్రేషన్ టెస్టింగ్ లేదు కాబట్టి బయట ల్యాబ్స్కి, ఎన్ఏబిఎల్ అక్రిడిటెడ్ ల్యాబ్స్కి టెస్టింగ్ కోసం పంపించేవాళ్ళము. దాని ద్వారానే మనకి అడల్ట్రేషన్ జరుగుతూ ఉంది అనేది మనకి తెలియడం జరిగింది. తర్వాత మీకు తెలిసిందే సిబిఐ ఎంక్వైరీ ఇవన్నీ జరుగుతున్నాయి. సో ఇవన్నీ కూడా మనము అవాయిడ్ చేయడానికి మన ల్యాబ్లోనే మనము అడల్ట్రేషన్ టెస్టింగ్ ఎక్విప్మెంట్ పెట్టుకోవాలనే ఉద్దేశంతో అది ఎన్డీడీబీ వాళ్ళనే రిక్వెస్ట్ చేస్తే వాళ్ళతో డిస్కస్ చేసేటప్పుడు వాళ్ళు మేము డెబ్బై ఐదు లక్షలు పెట్టి ఈ రెండు ఎక్విప్మెంట్ మేమే మేము మీకు డొనేషన్ పద్ధతిలో మీకు ఇస్తాము, డొనేట్ చేస్తాము, టెక్నికల్ ట్రైనింగ్ కూడా ఇస్తామని చెప్పారు. ఆ విధంగానే వారు ఎక్విప్మెంట్ని బయట నుంచి ఇంపోర్ట్ చేసి మనకి సప్లై చేశారు. ఇన్స్టాల్ అయిన తర్వాత మనకి ట్రైనింగ్ కూడా ఇచ్చారు. వారి ట్రైనింగే కాకుండా సిఎఫ్టిఆర్ఐ మైసూర్లో కూడా మన సిబ్బందికి ట్రైనింగ్ చేసి ఇది ఎక్విప్మెంట్ ఇన్స్టాల్ చేయడం జరిగింది. గత నాలుగు నెలలుగా ఇది ట్రయల్ రన్ కూడా జరిగింది. ట్రయల్ రన్ కూడా బాగా పర్ఫెక్ట్గా నడిచింది. తర్వాత యాక్యురసీ కూడా మంచి యాక్యురసీతో ఇది చాలా బాగా పనిచేస్తుంది. దీనివల్ల ఏంటంటే ఒక రోజులోనే మనకి టెస్టింగ్, రోజుకు ఒక ట్యాంకర్ వస్తుంది సుమారుగా, ఒక రోజులోనే మనకి టెస్టింగ్ అయిపోతుంది. బయట ల్యాబ్కు పంపిస్తే పదిహేను రోజులు పట్టేది, మనకి ఒక రోజులోనే టెస్టింగ్ అయిపోతుంది. ఏ రోజుకు ఆ రోజు ట్యాంకర్ రాగానే మనం టెస్టింగ్ చేసుకోవడం, మిగిలిన పారామీటర్లతో పాటు అడల్ట్రేషన్ కూడా టెస్టింగ్ చేసుకోవడం, వెంటనే అడల్ట్రేషన్ ఏమైనా ఉంటే యాక్షన్ తీసుకోవడం, లేకపోతే మనం పంపించడం, అవన్నీ రిజెక్ట్ చేయడం జరుగుతుంది, యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఎఫ్ఎస్ఎస్ఐ నుంచి కూడా ఒక అధునాతమైన అధునాతనమైన ల్యాబ్ కూడా పెట్టడానికి స్టేట్ గవర్నమెంట్ ద్వారా కూడా ఒక ఒక ఇది జరుగుతుంది, కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది. ఇటువైపు చూస్తే ఈ ల్యా ఇది ల్యాబ్ కింద కన్వర్ట్ చేయడం జరుగుతుంది. ఈ బిల్డింగ్ కూడా ఎఫ్ఎస్ఎస్ఐ వాళ్ళకి, స్టేట్ గవర్నమెంట్కి మనము ఫుడ్ టెస్టింగ్ ల్యాబొరేటరీకి, స్టేట్ ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. వారు సుమారుగా ఇరవై కోట్లు ఖర్చు పెట్టి అధునాతనమైన ఎక్విప్మెంటు, అలాగే ఇక్కడ ఉండే renovation, building building construction, renovation అంతా కూడా చేస్తున్నారు. ఇది కూడా మూడు నాలుగు నెలల్లో అది కంప్లీట్ అవుతుంది. ఇది అయ్యిందంటే మనకి అత్యాధునిక ఫెసిలిటీస్ ఉన్న ల్యాబ్స్ అన్నీ కూడా మనకి తిరుమలలోనే ఉంటాయి. ఎందుకంటే మనం ఎన్నో రా మెటీరియల్స్ తీసుకుంటూ ఉంటాము, ముడి సరుకు ఆహార పదార్థాలకు సంబంధించింది. అలాగే తర్వాత తయారు చేసిన తర్వాత ఎలా ఉంది, పదా క్వాలిటీ ఎలా ఉంది, ఇవి కూడా మనం చూసుకోవడానికి అవకాశం ఉంది. ఈ ల్యాబ్స్ రెండు ఉండడం వలన మనకి అత్యుత్తమ క్వాలిటీ ఉన్న మన ఆహార పదార్థాలని మనము తిరుమలలో మనము టీటీడీ ఇచ్చిందే కాకుండా బయట రెస్టారెంట్స్లు కూడా, రెస్టారెంట్లు కానీ మన ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ కానీ ఎవరన్నా సరే మనకిచ్చే ఆహార పదార్థాలు ఏ విధంగా నాణ్యత ఉన్నాయి అనేది కూడా మనం ఇమీడియట్గా టెస్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఓం నమో వెంకటేశాయ.
ఫుడ్ క్వాలిటీ టెస్టింగ్ ల్యాబ్ని మనం ప్రారంభోత్సవం చేసుకున్నాం. దీనివల్ల ఫుడ్ గ్రెయిన్సే కాకుండా గీ ఇవన్నీ కూడా దాని యొక్క క్వాలిటీ మనం ఇక్కడే చెక్ చేసుకోవచ్చు. గతంలో మనం వేరే ప్రాంతానికి పంపించి, వేరే రాష్ట్రాలకు పంపించి టెస్టింగ్ చేసేవాళ్ళం. అది
అడల్ట్రేషన్
మనం మన దగ్గరే చేసుకునే సౌకర్యం వచ్చింది. దానివల్ల తొందరగా ల్యాబ్ రిపోర్ట్ వచ్చే అవకాశం ఉంది. నేను ఇప్పుడు మన వాళ్ళని టెక్నీషియన్ అడిగితే accuracy ninety nine point nine percent అని చెప్తున్నారు. అది చాలా సంతోషం. ఇలాంటివి గతంలో లేదు ఇక్కడ. ఇప్పుడు దాన్ని మన వాళ్ళందరూ, అధికారులందరూ కూడా దాన్ని రీసెర్చ్ చేసి దాన్ని ఒక ఎక్విప్మెంట్ కొని ఇన్స్టాల్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఎన్డీడీబీ వాళ్ళు డొనేట్ చేస్తారు, వాళ్ళకు కూడా thanks చెప్పేస్తారు.
ఎవరైతే ఈ ఎక్విప్మెంట్ ఎన్డి ఎన్డీడీబీ వాళ్ళు మనకి అది ప్రజెంట్ చేశారు, వాళ్ళకు కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఎన్డీడీబీ
ఇలాంటివి ఇక మీదట కూడా సుమారు ఇరవై కోట్లు ఖర్చు పెట్టి ఎఫ్ఎస్ఎల్ వాళ్ళు ల్యాబ్ ఏర్పాటు చేసే అవకాశం ఉంది. వాళ్ళు కూడా మన అధికారులతోని నిరంతరం చర్చలు జరుగుతున్నాయి. అది కూడా త్వరలోనే దాన్ని కూడా ఇన్స్టాల్ చేస్తే మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఈ టెస్టింగ్ ల్యాబ్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా బ్రహ్మాండంగా మనం మన దగ్గరే చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి త్వరితగతిన, ఇదివరకైతే మనం వేరే ప్రాంతాల్లో పంపాలంటే టైం టేకింగ్ ప్రాసెస్.
ఎక్కడానికి
సో అందుకని మనం ఈ యొక్క ఫెసిలిటీస్ ఏదైతే ఉందో మనం యూటిలైజ్ చేసుకొని దాన్ని సద్వినియోగం చేసుకునే అవకాశం మనకు మెండుగా ఉంది. ఓం నమో వెంకటేశాయ. మీరు మాట్లాడదాం.